ఆయుర్వేద రంగంలో అపార అనుభవం గల శ్రీ ధేనుకొండ హరిప్రసాద్ గారి పర్యవేక్షణలో శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, లాయర్పేట పోస్టాఫీస్ రోడ్, Ongole. ప్రాచీన కేరళీయ ఆయుర్వేదం, సుదీర్ఘ అనుభవం కలిగిన కేరళ ఆయుర్వేద నిపుణులు కలిగిన శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్. అభ్యంగం, ఉద్వర్తనం, పడికిళి, శిరోధార, పిడిచిత్, పీచు, కటివస్తి, పురావస్తి, నాభివస్తి, జాన్వస్తి, గ్రీవవస్తి, నస్యం, వమనం, విరోచనం, వస్తి మొదలగు ప్రాచీన కేరళీయ ఆయుర్వేద చికిత్స విధానాలు మరియు వివిధ శారీరక మానసిక సమస్యలకు చక్కని శాశ్వత పరిష్కారం కొరకు సంప్రదించండి శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, లాయర్పేట పోస్టాఫీస్ రోడ్, Ongole.
ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న అసమర్థ వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఓటుతో ఇంటికి సాగనంపాలని సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. నాగులుప్పలపాడు మండలం ఉమ్మివరం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో విజయ్ కుమార్ ప్రసంగించారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన సీఎం జగన్ రెడ్డి ప్రజల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టారన్నారు. పన్నుల పేరుతో ఇష్టారాజ్యంగా పేదల నడ్డి విరుస్తున్నారని, నియంత పాలన కొనసాగిస్తున్న జగన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు రాజధాని ఎక్కడో చెప్పలేని దుస్థితిలో ఉందని ఎద్దేవా చేశారు. అధికారకాంక్ష తప్ప రాష్ట్ర ప్రజల అభివృద్ధి, సంక్షేమం ఏమాత్రం పట్టించుకోకుండా చేతులెత్తేసిన జగన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కేవలం చంద్రబాబుతోనే సాధ్యమన్నారు. ప్రజల భవిష్యత్తు కోసం తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయని, వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఇంటింటికి తిరిగి మినీ మేనిఫెస్టో కరపత్రాలను అందజేశారు. కార్యక్రమానికి విచ్చేసిన బిఎన్ విజయ్ కుమార్కు గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు, మంగళ హారతులు ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ, బాపట్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముప్పవరపు వీరయ్య చౌదరి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, మండల కార్యదర్శి కాకర్ల లక్ష్మీప్రసాద్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు తెలగతోటి జాన్సన్, గ్రామ పార్టీ అధ్యక్షుడు కొమ్మాలపాటి సురేష్, సర్పంచ్ పాలపర్తి బాలకోటి, పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి సాయిబాబు, తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు బాచిన అశోక్, ఎస్టీసీఎల్ అధ్యక్షుడు నాగమల్లేశ్వరరావు, నెప్పల శివ, నాగార్జున, వెంకటేశ్వర్లు, janasena జిల్లా కార్యదర్శి కోటి పార్వతి, సాయి చరణ్ మరియు నాగులుప్పలపాడు మండల తెలుగుదేశం janasena నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి పన్నుల నుంచి గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి కుట్రల నుంచి కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి పెరుగుతున్న సరుకుల ధర నుంచి బిగుసుకున్న నరకపు చెర నుంచి ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే,
బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నుల మింగాయి. భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి. వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తలు తెగినాయి, ఇంట్లో పస్తులు పెరిగాయి. ప్రతి ఇంట దరిద్రమే కొలువు తీరుతుంటే, ప్రతి కంట రక్తమే కన్నీరవుతుంటే, ప్రతి చేయి సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. గెలవాల్సిందే, నిలవాల్సిందే, గెలవాల్సిందే, నిలవాల్సిందే.
వల్ల మన ఎన్ని సమస్యలు ఈ నాగులుప్పలపాడు మన సంతనూతలపాడు నియోజకవర్గంలో ఉన్నాయి మీ అందరికీ తెలుసు. గేటు వల్ల నీటి సమస్య వచ్చింది, దాని తర్వాత రైతులకు సాగు నీరు సమస్య వచ్చింది, మీ అందరికీ తెలుసు. రైతులు ఏంటిది నీళ్లు లేవని ఆ పంపులు కొట్టి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నా ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు అర్థం చేసుకుంటే ఒక మూడు గేట్లు వెయ్యని గుండ్లకమ్మ గేట్లు అయిన ప్రభుత్వం మళ్ళీ మనం అసలు వాళ్ళకు ఓటు వేసే మన ఓటు అడిగే అర్హత కూడా ఉందని నేను మిమ్మల్ని అడుగుతున్నా. మరి అది కాకుండా ఉంటే ఇప్పుడు సంతనూతలపాడులో నిలబడే వ్యక్తి మన ఇన్ఛార్జ్ అంటే మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి. మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మూడు గేట్లు కూడా వేయలేకపోతే మనం ఆలోచించాలి ఏంటిది అంటే వాళ్ళు ఏమవుతుందని ఉత్తగా మనల్ని పట్ పట్టించుకోవడం లేదా, లేకుంటే అర్హత లేదా, ఏదైనా కానీ సంవత్సరం నుంచి మూడు గేట్లు వేయని వాళ్ళకి అసలు ఒక్క ఓటు కూడా వాళ్ళకి అడిగే అర్హత లేదని మీ అందరికీ.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
ఇచ్చాను. దాని తర్వాత పద్నాలుగులో నిలబడినాను, ఓడిపోయాను పన్నెండు వందలతో. మొన్న నిలబడినాను, ఒక తొమ్మిది వేలతో ఓడిపోయాను. మళ్ళీ మీ ముందల నేను నిలబడతా ఉన్నాను. ఒకటి మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ప్రతి ఐదు సంవత్సరాలు ఎవరో వస్తున్నారు, పోతా ఉన్నారు. నేను గెలిచినప్పుడు ఎమ్మెల్యేగా నా వంతు సహాయం ఇక్కడ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నా కూడా నా వంతు సహాయం నేను చేశాను. గెలిచినా ఓడిపోయినా కానీ మీ మధ్యలోనే తిరుగుతూ నా వంతు కృషి నేను చేసి, ఎప్పుడు పిలిచినా కానీ, ఏ చిన్న ప్రోగ్రాంలో కానీ, బర్త్డే ప్రోగ్రాంలో కానీ, లేకుంటే ఎవరైనా చనిపోయినా కానీ, ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ, నా చేతనైనంత వరకు ఇక్కడ అనేక సందర్భాలలో ఈ ఇక్కడికి వచ్చాను. ఈ కాలనీకి కూడా వచ్చిన సంగతి మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఒకటి, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ రోడ్లు చాలా గుంతలు గింతలుగా ఉన్నాయి. అప్పుడు లైలా తుఫాన్ వచ్చినప్పుడు నేను వీధి వీధి తిరిగి ఆ రోజు మట్టి రోడ్లు, డబ్ల్యూబిఎం రోడ్లు అన్నీ వేయించాను సంగతి ఈరోజు గుర్తు చేస్తున్నా. దాని తర్వాత కొన్ని సిమెంట్ రోడ్లు వేయించాను. అందుకని ఎందుకంటే మేమేమైనా శాండ్ అమ్ముకునే దానికి రాలేదు, గ్రనైట్ రాళ్ళు అమ్ముకునే దానికి రాలేదు, డబ్బులు చేసుకునే రాలే దానికి రాలేదు. అవన్నీ మీ అందరికీ తెలుసు. నాకు దేవుడిచ్చిన అవకాశం పది మందికి సాయం చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. అందుకని మీ అందరికీ తెలుసు, ఎన్నో షిఫ్ట్ ఆఫ్టర్ పోస్టులు ఇచ్చాం, ఆయా పోస్టులు ఇచ్చాం, అంగన్వాడీ టీచర్లు పోస్టులు ఇచ్చాం. అవన్నీ నేను పదిహేను సంవత్సరాలు అందరికీ నా చా ఎవరికి ఒక డబ్బు ఒక రూపాయి తీసుకోకుండా నేను ఇచ్చిన విషయాలు జనాలందరికీ తెలుసు. నేను ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఓడిపోయినా కానీ నేను మీ మధ్యలో నేను తిరుగుతున్నాను. ఎందుకంటే ప్రజలకి ఎంతో కొంత సాయం చేయగలం, అది నాకు సంతోషకరమైన విషయం. అందుకనే నేను కూడా చేస్తూ ఉన్నా. ఎందుకంటే ప్రజా రాజకీయంలో పది మందిని సాయం చేయొచ్చు. ఒక వ్యక్తిగా అయితే నేను ఎంతమందికి చేయగలను? ఏదన్నా ఎవరైనా వస్తే ఒక పది రూపాయలు ఇవ్వగలను, రెండో మందికి ఒక ఐదు రూపాయలు ఇవ్వగలను, మూడో మందికి నేను ఏమీ లేను. కానీ ఒక ఎమ్మెల్యేగా కానీ ఒక రాజకీయాల్లో ఉంటే పది మందికి. అందుకనే సీఎం రిలీఫ్ ఫండ్లు నేను ఎంతమందికి ఇచ్చాను? తొమ్మిది నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల మందికి ఇచ్చాను. అంటే మన సొంత డబ్బులు ఇవ్వలేము. రాజకీయాల్లో మనం రాజకీయ పదవులు ఎమ్మెల్యేలు ఉపయోగించుకొని పది మందికి ఇరవై వేలు ఇచ్చాను, నలభై వేలు ఇచ్చాను. ఇవన్నీ ఏంటిదంటే జనాలకి మనం చేసే అవకాశం రాజకీయాల ద్వారా.